కలుగును కదా.
వినయ్ ఇప్పుడే కొట్టింది 160, ఇవాళ 100, 260 రూపాయలు కొట్టింది.
జనని జనకులారా, మీకు ఇదే నా వందనము.
చల్లగా వర్ధిల్లుము పుత్రి. వినుమిక పుత్రి నీ మనమున చింతను కాస్త తెలుమిక పుత్రి, నీ మనమున చింతను కాస్త తెలుపుము పుత్రి, నీ మనమున చింతను కాస్త తెలుపుమిక పుత్రి. నీ మనమున చింతను కాస్త తెలుపుము పుత్రి. శివుని గూర్చి నీవును మరి మనసున చింతను చేయ, శివుని గూర్చి నీవును మరి ఘనముగా పూజలు చేయ, కనుకుంటిమి మేము నిన్ను చిన్నతనము నుండియును. వినుమిక పుత్రి, నీ మనమున చింతను కాస్త తెలుపుమి పుత్రి. పుత్రి సతీదేవి, నీవు యొక్క శంకరునికి పూజలు చేయగా మేము చూస్తున్నాము. నీవు యొక్క శంకరుని నీ మదిలో ప్రేమిస్తున్నావని మేము తలుస్తున్నాము.
జనని జనకులారా, జనని జనకులు నా మనమున ప్రేమను కాస్త ఘనము వేగము,
నా మనమున ప్రేమను కాస్త గనుము వేగము,
నా మనమున ప్రేమను కాస్త ఘనము వేగము,
నా మనమున ప్రేమను కాస్త గనుము వేగము.
ఊహ వెలసినాటి నుండి పరమశివుని ప్రేమించియు,
ఊహ వెలసినాటి నుండి పరమశివుని ప్రేమించి,
ఊహ వెలసినాటి నుండి పరమశివుని ప్రేమించియు,
ఊహ వెలసినాటి నుండి పరమశివుని ప్రేమించి,
అతని దర్శనము కొరకై తల్లడిల్లుచున్నదాన.
జనని జనకులు నా మనమున ప్రేమను కాస్త
నా మనమున ప్రేమను కాస్త ఘనుము వేగము.
నా మనమున ప్రేమను కాస్త గనుము వేగము.
జనని జనకులారా, నాకు ఊహ తెలిసినప్పటి నుండి ఆ పరమేశ్వరుని పూజించుతూ ఎంతగానో ప్రేమించదా, కానీ అతని దివ్య దర్శనము నాకు ఎప్పుడు ఇంకా కలగదేమే అని చింతించుచుండెను.
దేవిర వినుమా నీ భావము తెలిసిన
భావము తెలిసిన మాకు దేవిర
నీ భావము తెలిసిన మాకును దేవిర వినుమా.
తెలిసిన మాకు
నెరవేర్చుము నీ కోరిక, నెరవేర్చుము నీ కోరిక నీ తండ్రికి హితుడవై. నెరవేర్చుము నీ కోరిక నీ తండ్రికి హితుడతడు. దేవిర వినుమా, నీ భావము తెలిసిన మాకును నెరవేర్చుము నీ కోరిక. దేవిర వినుమా. తల్లి సతీదేవి, నీ మనసులో కోరిక తెలుపు.
చెప్పారా? సంతసించితి నీ సద్వాక్కులను నేను ఆలకించితి, నీ సద్వాక్కులను నేను ఆలకించితి. ఎప్పుడు నా కొరకు శివుడు ఏ తెంచి వచ్చునని, ఎప్పుడు నా కొరకు శివుడు ఏ తెంచి వచ్చునని, భక్తితోడ నేనతనికి పూజలు సల్పెడిదానని సంతసించితి. నీ సద్వాక్కులను నేను ఆలకించితి, నీ సద్వాక్కులను నేను ఆలకించితి. జనజనులారా, మీ యొక్క పలుకులకు నా మది అందు ఎంతగానో సంతోషం చెందుతుంది. కానీ నా స్వామి యొక్క దర్శన భాగ్యం నాకు ఎప్పుడు కలుగును కదా?
తెలిపెద పుత్రి మీ సోదరీల పెళ్లి చూడవచ్చును త్రిమూర్తులను తెలుగద పుత్రి. మీ సోదరీల పెళ్లి చూడవచ్చును త్రిమూర్తులను తెలుగద పుత్రి. దర్శన భాగ్యము కలుగును మనమున సందేహపడకు. దర్శన భాగ్యము కలుగును మనమున సందేహపడకు. మీ సోదరీల పెళ్లి చూడవచ్చును త్రిమూర్తులను తెలుగద పుత్రి.
దేవి పుత్రి, మీ యొక్క సోదరుల పెళ్లి నిశ్చయించి ఆ యొక్క త్రిమూర్తులకు దేవాదేవతలందరికీ శుభలేఖ పంపించినాను. కావున వారు తప్పక పెళ్లికి వద్దురు. అప్పుడు వారి దర్శన భాగ్యం కలుగును. నువ్వు చింతపడకు.
తండ్రి, నా మనము గ్రహించినందుకు చాలా సంతోషం. ధన్యవాదాలు తండ్రి.
చల్లగా వర్ధిల్లుము పుత్రి.